హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఈరోజైతే నాకు కొంచెం జంగారెడ్డిగూడెం వెళ్ళే పని అయితే ఉందండి. నేనైతే జంగారెడ్డిగూడెం అయితే వెళ్తున్నానండి. అలాగని అందరికీ ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు అండి. అందరూ హ్యాపీగా ఉండండి, సంతోషంగా ఉండండి. పిల్లలైతే చాలా బాగా జరుపుకున్నారు అనమాట ఇండిపెండెన్స్ డే. నాకైతే ఊరి ప్రయాణం గురించి పిల్లల దగ్గరికి అయితే వెళ్ళి వీడియో తీయలేకపోయాను. చాలా బాగా అయితే జరిగింది ఈరోజు. మీ అందరికీ కూడా 79వ స్వాతంత్ర దినోత్సవం అండి. 79, 76, 79. అందరికీ చెప్పు, అందరికీ ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు అండి. చూసారండి మా పిల్లల బట్టలు ఎలా ఉన్నాయి. చిన్నాడు కేకే బాబు
ఏదో ఆ షార్ట్ వేసుకున్నాడు, షార్ట్ పని వేసుకున్నాడు, తీసేసాడు.
తీసేసావా? ఎలా ఉన్నాయండి బట్టలు? ఒకసారి మీకైతే మీషోలో బుక్ చేసి చూపించాను కదండి. బుక్ చేసి ఇగోండి మా పిల్లల కోసమని ఇవేనండి. అవైతే మా పిల్లల బట్టలు ఎలా ఉన్నాయో, మా బన్నీళ్ళు అయితే ఎలా ఉన్నాయో మా పిల్లలు అన్నదైతే నాకైతే కామెంట్ చేయండి. అందుకే ఈరోజు ఇండిపెండెన్స్ డే నేను కూడా వైట్ వేసుకున్నానండి. నాకు ఇండిపెండెన్స్ డే జరుపుకోవడం అంటే చాలా ఇష్టం. అందుకే ఇదిగో వైట్ అయితే వేసుకున్నాను అనమాట నేను ఈరోజు. అందరూ అయితే హ్యాపీగా ఉండండి. సరేనండి, బాయ్ అండి. బాయ్. హాయ్ అండి. చూసారా మా పిల్లలైతే వాళ్ళ బెడ్ కాడ అదిగో ఇలా డెకరేషన్ చేసుకున్నారు. అదిగోండి, ఇది చూడండి ఒకసారి, పిల్లలు ఇలా చేశారన్నమాట. కట్టేయమ్మా. అదిగోండి ఇంకోటి చూపిస్తానండి మీకు. తప్ప ఇదిగోండి కట్ చేసి పేపర్స్ కట్ చేసి ఇది ఇలా చేశాడు పెద్దోడు. అదిగోండి వందే మాతరం అని చిన్నోడైతే డ్రాయింగ్ వేసాడు. డ్రాయింగ్ కూడా చూపిస్తాను. ఇదిగోండి ఎలా ఉందో చెప్పండి. డ్రాయింగ్ అయితే చిన్నబాబు వేశాడు, అదే హర్షబాబు వేశాడు. ఒకసారి మీరు ఇద్దరు నించోండి అమ్మా, తీసేది. ఎలా ఉన్నాయండి బన్నీళ్ళు? మీకు ఒకసారి బుక్ చేసి చూపించాను కదా నేను. I love India. ఎలా ఉన్నాయండి? హాయ్ చెప్పండి అమ్మా. చూసారండి పెద్దోడు ఎలా చేశాడు, జెండా కలర్స్ అనమాట వేసాడు పెద్దోడైతే. కట్ చేసి అట్లకి కలర్స్ దిద్ది అలా అయితే చేశాడు. బస్సు ప్రయాణం
అయ్యా
మరి అలాగే ఉంటుంది బస్సు.
మీకు కాపు ఫుల్ కొట్టారా?
హాయ్.